హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము గోంగూర రోటి పచ్చడి ఎంతో రుచిగా టేస్టీగా రావాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చూద్దామండి. టేస్టీ టేస్టీగా ఈ గోంగూర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనము గోంగూర రోటి పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక కట్ట గోంగూర తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని నీట్గా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇసుక పోయిందాకా ఇట్లా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఒక 5 టమోటాలు ఎక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఆనియన్స్, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఒక తెపాలలో మనము గోంగూరను వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి వేసుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకుందాము. ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం వేసుకొని కొంచెం తాలింపులోకి ఉంచుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయండి. ఆల్రెడీ గోంగూరలో నుంచి వాటర్ వస్తాయి కదా మనకి ఉడికినప్పుడు, ఆ వాటర్తో ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకుందాము. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకుందాము. ఇదిగోండి, గోంగూర అయితే మనకి ఇలా ఉడికిపోయింది. గోంగూరలో ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కూడా అయిపోయిన దాకా ఉడికించుకుందాము. ఇదిగోండి, 15 మినిట్స్ తర్వాత గోంగూర అయితే మనకి ఇలా ఉడికిపోయింది. దీన్ని మనము రోట్లో వేసుకొని నూరుకోవచ్చు. రోలు లేని వాళ్ళు మిక్సీ జార్లో అయినా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి మనము ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాము. టేస్ట్ కోసం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు గోంగూరని ఇలా మిక్సీ పట్టుకున్నాక దీన్ని తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని తాలింపు కోసం తగినంత నూనె పోసుకుందాము. ఒక ఎండుమిరపకాయ, 1 స్పూన్ తాలింపు గింజలు, అలాగే ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఇప్పుడు కొంచెం సేపు గోంగూరని నూనెలో వేయించుకుందాం. ఒక 2 మినిట్స్ పాటు వేయించుకొని పక్కకు తీసుకుందాం. అంతే అండి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీనితో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ అనేది గోంగూరగా తగిలితే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.